ఈరోజు మా హరీష్ రావు గారు, వారితో పాటు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కలిసి ఖమ్మం జిల్లా వరద బాధితులను పరామర్శించడానికి వెళ్లారు. అక్కడ ఆ బాధితులకు ఏమైతే సమస్యలు ఉన్నాయో వారికి నిత్యావసర సరుకులు, నిత్యావసర వారికి ఏమేం కావాలనో తెలుసుకునే సమయంలో అక్కడ కొంతమంది కాంగ్రెస్ గుండా నాయకులు, గుండాలు హరీష్ రావు గారి మీద రాళ్లతో దాడి చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ నాయకులకు నిజంగా సిగ్గుశరం ఉంటే ఆ దాడి కాదు, నిన్న బిల్డింగ్ పైన ఒక ఫ్యామిలీ 10 మంది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కాపాడండి కాపాడండి అని వేడుకున్నా గానీ ఈ ముఖ్యమంత్రి కానీ అక్కడున్న ముగ్గురు మంత్రులకు కానీ ఈ కాంగ్రెస్ నాయకులకు సోయి లేదు. ఆ ఫ్యామిలీని కాపాడాలి, ప్రజల్ని కాపాడాలని సోయి లేదు. ఒక జేసీబీ డ్రైవరు సాయంత్రం వరకు చూసి ఎవరు రాకపోతే ప్రాణాలకు తెగించి ఆ ఫ్యామిలీని పోతే నా ప్రాణం పోతుంది, లేదంటే 10 ప్రాణాలు బతాయని ప్రాణాలు అడ్డు పెట్టుకొని ఆయన ప్రాణం పోయినా పర్లేదని ఆ బాధితులని, ఆ ప్రజల్ని కాపాడిన ఘనత జేసీబీ డ్రైవర్కి. సిగ్గుండాలి కాంగ్రెస్ నాయకులకు. ప్రజల్ని కాపాడడానికి చేత కాదు. మీదంగా మంచి హరీష్ రావు గారు పోయి వాళ్ళకి ఏమి వసతులు ఏమి కావాలని అన్ని చేస్తుంటే మీదంగా దాడి చేస్తారా? ఈ దాడి చేస్తే బీఆర్ఎస్ నాయకులు ఏం సహించరు. మా కేసీఆర్ గారు ఇలాంటి సంస్కారం మాకు నేర్పలే. ఎంతసేపు ఉన్నా ప్రజలకు మేలు చేయాలి, ప్రజలతో సంబంధాలు పెట్టుకోవాలి, ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో తీర్చమని చెప్పాడు. కానీ ఇట్లా గూండాగిరి, గుండా రాజకీయం చేయమని మాకెప్పుడు చెప్పలేదు. ఒకవేళ చేయవలసి వస్తే మీరెక్కడ మాతో పోటీ పడలేరు, తట్టుకోలేరు. ఎందుకంటే ఇప్పటికైనా ప్రజాపాలన అని వచ్చి ప్రజలకు మేలు చేయండి, ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో తీర్చండి. అంతేగాని ఇలాంటి దౌర్జన్యాలు, ఇలాంటి గుండాయిజం చేస్తే ఖబర్దార్ బిడ్డ, మేము కూడా చేయవలసి వస్తుందని హెచ్చరిస్తున్నాం.